సాయి వీరికి గొంతు క్యాన్సరు, హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరుగుతుంది ప్రజెంట్. వీరికి భార్య, ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు. వారు వారిగా వారి కుటుంబాలతో వాళ్ళు బతుకుతున్నారు. ఇప్పుడు ఈ భార్యాభర్తలు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు. వారు మొన్న ఫోన్ చేసి, సార్ తినటానికి కూడా ఇబ్బందిగా ఉంది, సరుకులు కావాలి, హెల్ప్ చేస్తారని అడిగారు. ఓకే అమ్మ, మీ జీవనాధారం ఏంటి, మీకు ఎట్లా బతుకుతున్నారు ఏంటి అని డీటెయిల్స్ అడిగే ప్రాసెస్లో వాళ్ళ ఇంటికాడ చిన్న బడ్డీ కొట్టు, చాలా చిన్న బడ్డీ కొట్టు రన్ చేసుకుంటున్నామండి అన్నారు. వీడియో పెట్టండి అంటే వీడియో పెట్టారు. ఓకే అని చెప్పేసి, మీరు తినటానికి సరుకులు అడుగుతున్నారు, మరి తర్వాత ఎట్లా అందుకని చెప్పేసి మన Sri Sai Gnana Yagnam ట్రస్ట్ తరపున కిరాణా కొట్టులో ఉండాల్సిన, చిన్న బడ్డీ కొట్టులో ఉండాల్సిన అన్ని ఐటమ్స్, ఒకటి కాదు రెండు కాదు, వారు ఒకటి అడిగితే మనం 100 ఇచ్చాము. వాళ్ళు నిన్న కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నారు. వారు వాళ్ళ అమ్మాయి మన ఇంటికి వచ్చారు. ఇదిగోండి చూడండి సాయి, వాళ్ళు నేను అడిగాను మీకు ఏంటంటే కిరాణా కొట్టు అని చెప్పగానే ఇదిగోండి పౌడర్ డబ్బాలు, బట్టల సబ్బు, ఒంటి సబ్బు, విమ్ బార్లు, కొబ్బరి నూనె డబ్బాలు, అగరబత్తులు. అసలు మీరు చాలా జాగ్రత్తగా చూడండి ఎన్ని ఐటమ్స్ అంటే పిల్లలు తిన్న చాక్ బడ్డీ కొట్టు కదా, చిన్న పల్లెటూరు కేసరపల్లి అనేది. అందుకని పేస్ట్లు, బ్రష్లు, టంగ్ క్లీనర్సు, ఇదిగోండి biscuit packets, Surf packets, digital packets, బ్రష్లు, టంగ్ క్లీనర్సు, చిప్స్, అన్ని రకాలు సాయి. ఇదిగోండి తాలింపు గింజలు, కొబ్బరి, షాంపూ ప్యాకెట్స్, అలా ఒక కిరాణా కొట్టులో ఉండాల్సిన అన్ని ఐటమ్స్ మీరు వీడియో చివరి వరకు చూడండి. ఈ ఐటమ్స్ అన్నింటినీ వారు వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత కొట్లో పెట్టుకున్నారు. వాళ్ళు ఎంత ఆనందపడిపోయారంటే కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నారు ఆ తల్లి కూతురు ఇద్దరు కూడా. ఆ కొట్టు నిండిపోయింది సాయి మనం ఇచ్చిన ఐటమ్స్కి. ఆ చిన్న బడ్డీ కొట్టు అని చెప్పాను కదా, చివరిలో యాడ్ చేశాను ఆ వీడియో, మీరు అది కూడా చూడండి. అసలు ఎంత ఆనందపడ్డారంటే ఇదంతా కేవలం మన Sri Sai Gnana Yagnam కుటుంబ సభ్యులు అందరి సహాయ సహకారాలని చెప్పాను వారికి. ఒక్క సరుకులు అడిగారు చూడండి, ఇదిగోండి ఎన్ని ఐటమ్స్ వాళ్ళు ఒక 1 మంత్ సరే ఒక భార్య, ఆయనైతే హాస్పిటల్లోనే ఉంటున్నారు. ఇదిగోండి బూస్ట్ ప్యాకెట్లు, హార్లిక్స్ ప్యాకెట్లు, బ్రూ ప్యాకెట్లు, నవరత్న ఆయిల్ ప్యాకెట్లు, జెండు బామ్ సీసాలు, కంప్లీట్గా సాయి అల్లం ప్యాకెట్లు, అల్లం పేస్ట్ ప్యాకెట్లు, ఏరియల్ సర్ఫ్స్, ఇంకా లేస్ ప్యాకెట్లు, కుర్కురే ప్యాకెట్లు, ఇలా పెన్స్ అన్నీ A to Z అన్నీ ఒక కిరాణా కొట్లో ఉండాల్సిన అన్ని ఐటమ్స్ కూడా వారికి అందజేశాము. ఆ తల్లి కూతురు అసలు కళ్ళమ్మ నీళ్లు పెట్టుకున్నారు సాయి. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వారు. మనందరి సహాయ సహకారాలు ఉండబట్టి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నాం సాయి. వారితో వారి కష్టం, అమ్మ మీకు మీరు బాధపడద్దు, మీకు మేమున్నాం, తోడున్నాము, ఏం భయపడద్దని కొంచెం ధైర్యం చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా ఈ వీడియోని పూర్తిగా చూస్తారని ఆశిస్తున్నాను. సరేనా Sai? Thank you so much. Om Sairam. ఇక్కడ చూడండి సాయి, నేను కావాలని వాళ్ళని మీరే సర్దుకోండి అని చెప్పాను. ఆ పెద్ద అంటే ఈ వీడియోలో కొన్ని క్యాప్చరింగ్ అవ్వదు సాయి, ఎందుకంటే మేము ప్రతిదీ వాళ్ళ కళ్ళ మీద పెట్టి తీయలేం కాబట్టి మీకు తెలియదు. వాళ్ళు ఎంత ఆనందపడిపోతూ ఆ సామాన్లు సర్దుకున్నారంటే మాటల్లో నేను చెప్పలేను సాయి, వాళ్ళు ఎంత సంతోషంతో హ్యాపీగా ఫీల్ అయ్యారు.